ఎవరైతే దిగులుగా ఉన్నారో వారు పెళ్లి కానివారు ఇప్పుడు అసలు అవసరం లేదు తన భార్యతో ఎవరైనా రెండు నుండి నాలుగు నిమిషాల కన్నా రిలేషన్లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది అవును నేను చెప్పేది నిజం ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది దీనికి ఉపాయం మా దగ్గరుంది మేము తయారు చేసిన మందు రూపంలో ఇది వంద శాతం ఆయుర్వేదిక్ మందు దుష్ప్రభావాలుండవు ఇందులో ఉత్తమమైన మూలికలు వాడం ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది మీరు పూర్తిగా నయమవుతారు అవును ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు ఇది చాలా మందికి ఉపయోగపడింది అవును ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు మీరిటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి చాలామంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు కానిందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు మీకు ఈ మందు సేఫ్ గానే అందుతుంది సీక్రెట్ గానే అందుతుంది ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది దయచేసి ఈ మందును ఒకసారి వాడి చూడండి మరియు పూర్తి ఆనందాన్ని అనుభవించండి ఎందుకంటే జీవితంలో ఇటువంటి ఆనందాన్ని ఎవరూ కోల్పోకూడదు ఇటువంటి సమస్య సో మరి మీరు చెప్పండి ఇది ముందు మీ హస్బెండ్తో మీ రిలేషన్ ఎలా ఉండేది ముందైతే నాకు మా ఆయనకి చాలా గొడవలు అయ్యేవి ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి నిజంగా ఇంతకు ముందుకంటే ఇప్పుడు వచ్చిన మార్పు ఏంటి లివ్ మోస్టాంక్ తీసుకుని దగ్గర నుంచి అంతా బాగుంది నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం ఇంతకు ముందుకంటే చాలా బెటర్ అయింది అంతా ఇప్పుడు అంతా పరిపూర్ణం అనిపిస్తుంది మా ప్రేక్షకులకి మీరు మెసేజ్ ఏంటి నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను అలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు అవును నమస్కారం నా పేరు దీపా అండి మా భార్య భర్తలిద్దరిది ప్రేమ వివాహం మొదట్లో మేమిద్దరం కూడా చాలా సంతోషంగా ఉండేవాళ్ళం ఎందుకో కానీ ఆయన కొద్ది రోజులుగా నా నుంచి దూరంగా జరుగుతున్నారు నేను కూడా బయటికి పనికి వెళ్తాను ఇంట్లో పని కూడా చేసుకుంటాను పని నుంచి తిరిగొచ్చేసరికి బాగా అలిసిపోతాను చాలా టైర్డ్ అయిపోతాను కానీ నేను నా భర్త ఆఫీస్ వచ్చాక ఇద్దరం ఆనందంగా ఉందామని అనుకునేదాన్ని కానీ ఆయన ఆఫీస్ నుంచొచ్చేసరికేనే అలిసిపోయేవారు దీని గురించి ఎవరితోనా షేర్ చేసుకోవాలనుకున్నాను కానీ చెప్పలేకపోయేదాన్ని దీని గురించి ఎవరికైనా చెప్పినా ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని భయం వేసేది దాని మూలంగా మా మధ్య పెద్ద ప్రాబ్లం తలెత్తింది చాలా గొడవలు కూడా జరిగాయి అవి విడాకులు తీసుకునే స్థాయికి చేరాయి అప్పుడే నా ఫ్రెండ్ ద్వారా లిమ్ ముస్టాంగ్ గురించి నాకు తెలిసింది ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాం ఎలాంటి ప్రాబ్లము లేదు ఈ లిమ్ ముస్టాంగ్ నా జీవితాన్ని మార్చేసింది ఇప్పుడు నేను నా భర్త చాలా సంతోషంగా ఉన్నాం మునుపు కంటే ఈయన చాలా స్ట్రెంగ్త్ గా ఫీల్ అవుతున్నారు దానికి కారణం ఈ లివ్ ముస్టాంగ్ మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి కాల్ చేయండి మీ ఇంటి వద్దకే చేరవేయబడుతుంది థ్యాంక్ యూ లివ్ ముస్టాంగ్